30 సెకండ్లు నిమిషం వీడియోలోనే మొత్తం మిస్టరీ ఉందండి. మీకు 3 లక్షల మంది ఉన్నారు, మీకు 30,000 చర్చిలు ఎందుకు రా అని అంటే అతనికి తీసుకెళ్ళి స్పీకర్ ఇచ్చారు. ఇక్కడ అగ్నిగోళం అయిపోతుంది, అగ్నిగుండం అయిపోతుంది.
క్రైస్తవ ప్రబోధకులు ప్రవీణ్ అనుమానాస్పద మృతిపై ఇక్కడ రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రి వేదికగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే తలెత్తాయి. ఇది ముమ్మాటికి ఖచ్చితంగా హత్యే, ఏమాత్రం అనుమానాస్పద మృతి కాదు, ఇది ముమ్మాటికి హత్యే అని స్పష్టంగా ఘంటాపథంగా క్రైస్తవ సమాజం అంతా చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే కూడా మాజీ ఎంపీ gv harsha kumar దీనికి మద్దతుగా నిన్న ఇక్కడ మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. మళ్ళీ ఆయన ఇప్పుడు వచ్చి పోలీసులతో మాట్లాడారు, జిల్లా ఎస్పీతో కూడా మాట్లాడారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, క్రైస్తవ సమాజం అంతా కూడా ఈ రోజు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ ప్రవీణ్ యొక్క అనుమానాస్పద మృతిపై మీరేం చెప్తారు?
ఇలా మాకు 1:30కి తెలిసిందండి విషయం. వచ్చినప్పుడు ఇక్కడ చాలా గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. మార్నింగ్ బాడీ దొరికింది, మోటార్ సైకిల్ కింద ఉంది బాడీ. మోటార్ సైకిల్ని ఇలా వెళ్ళిపోయి పడిపోయారు, యాక్సిడెంట్ అది అన్నట్టుగా తనకు తనే చేసుకున్న యాక్సిడెంట్గా అన్నది ఒక పిక్చర్ ఇచ్చారు. అదే స్టాండ్ మీద అది కాదు, న్యాయం చేయాలి అని చెప్పేసి నిన్న గట్టిగా నాకు 2:30కి 2 గంటల్లో సీసీ ఫుటేజ్ ఇస్తా అన్నారు. కానీ 6 వరకు నాకు సీసీ ఫుటేజ్ రాలేదు. నేను అప్పుడు వచ్చాను ఇక్కడికి. 6 నుంచి నేను రాత్రి 12 వరకు ఇక్కడే ఉన్నాను. ఆ సీసీ ఫుటేజ్ వాళ్ళు ఇచ్చింది ఏంటంటే, కొవ్వూరు దగ్గర ఆయన బండి ఆగడం, అక్కడ సెల్ ఫోన్ ఆయన రిసీవ్ చేసుకోవడం, మాట్లాడడం జరుగుతున్నారు. ఆ టైమింగ్ ఆ రికార్డింగ్ టైమింగ్లో ఉంది కాబట్టి ఆ సెల్ ఫోన్లో ఆయన రిసీవ్ చేసుకున్నారు ఆ కాలు, ఆయనకి వచ్చిందా కాల్ అన్నది ఎంక్వైరీ చేయాలండి. దాని తర్వాత ఆయన ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ పడిపోయాడు, ఇక్కడ పొగ వచ్చింది అన్నారు. ఇదే యాక్సిడెంట్ అన్నారు. నిన్న ఫస్ట్ చూపించిన వీడియో నేను ఒప్పుకోను, దీనికి ఇది యాక్సిడెంట్, ఆయనకు ఆయన పడిపోయాడు అంటే నేను ఒప్పుకోను నేను అని చెప్పేసి నేను బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేస్తే కొంతమంది అది 90% యాక్సిడెంట్ అని చెప్పినట్టు చెప్పారు. నేను ఒప్పుకోలేదు. ఒప్పుకున్న తర్వాత ఇక్కడ అలజడి జరుగుతూనే ఉంది. రాత్రి 12 వరకు జనం ఉన్నారు. మళ్ళీ మార్నింగ్ 8 కల్లా 9 కల్లా వచ్చేసాను నేను. వచ్చిన తర్వాత ఇక్కడ నిన్నటి నుంచి పరిస్థితి ఎలాగ ఉంది, ఇక్కడ జనం ఎందువల్లంటే అక్కడ బాడీ ఉన్న పరిస్థితి, బాడీ పడిన పరిస్థితి, తర్వాత తలకు దెబ్బలు తగిలిన పరిస్థితి, మనిషి ముఖం అంతా దెబ్బలు తగిలిన పరిస్థితి.
అలాగే ముఖం మీద కూడా
అది కొంతమంది డాక్టర్స్ కూడా, గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్ కూడా ఇది మర్డరే అని చెప్పి నాకు చెప్పడం జరిగింది.
ఆయన కూడా నాకు థ్రెటిన్ ఉందనేసి చాలా వీడియోలో చెప్పారు.
అది మనకు తెలీదు, ఆయన ఎవరో కూడా నాకు తెలీదు. సో నాకు చెప్పడం బట్టి నేను ఖచ్చితంగా ఇది మర్డరే అయి ఉంటుందని అనుకున్నాను. తర్వాత రాత్రి లేట్ నైట్ ఒక వీడియో రిలీజ్ చేశారండి. ఆ వీడియోలో ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది, ఏది డౌన్లోకి వెళ్ళిపోతుంది బండి. ఆ డౌన్లోకి వెళ్ళిపోతున్న ఎందుకు వెళ్ళిపోతాడు? కారులో అంటే నిద్రమత్తు వచ్చి వెళ్ళిపోతాడు. బండి మీదోడికి నిద్రమత్తు రావడానికి ఎందుకంటే రెండు చేతులతో హ్యాండిల్ పట్టుకుంటాడు. తర్వాత కొవ్వూరు ప్లాజా దగ్గర బండి ఎలా ఉందంటే సిగ్నల్ లైట్ ఒకటే వెలుగుతుందండి పక్కది, హెడ్ లైట్ ఇక్కడ పడిపోయినప్పుడు హెడ్ లైట్ వెలుగుతుంది.
హెడ్ లైట్ వెలగట్లేదు.
సో చాలా వర్షన్స్ అన్నాయి కనబడుతున్నాయి. సరే, అక్కడి నుంచి ఆ బండి వెళ్ళిపోయిన తర్వాత అంటే ఆ బండి 30 సెకండ్ల ముందు వీడియో ఏం జరిగింది అంటే ఎవరన్నా వెనక నుంచి బండిని కొట్టారా కావాలని, లేదంటే కర్రిచ్చుకుని ముఖం మీద వెనక నుంచి నెత్తి మీద రెండు చోట్ల కొడితే దెబ్బకి ఇలాగా వంగిపోయి స్పృహ తప్పి ఇలా వెళ్ళిపోయాడా అన్నది పోలీసులు తేల్చాలి.
కొంతమంది వెళ్తున్న వ్యక్తిని వెనక నుంచి కొట్టడం ద్వారా కానీ ముందు నుంచి కొట్టడం ద్వారా కానీ జరుగుండొచ్చు అంటున్నారు. ఎంతవరకు నిజం?
అదే మరి అదే 30 సెకండ్లు వీడియోలోనే ఉంది. పోలీసులు రిలీజ్ చేసిన వీడియో ముందు 30 సెకండ్లు నిమిషం వీడియోలోనే మొత్తం మిస్టరీ ఉందండి. సో that అది బయట పెడితే అది ఏం జరిగింది ఖచ్చితంగా అది ఎవరన్నా వెనక నుంచి అన్నా ఒక వెహికల్ అన్నా గుద్దుండాలి, లేదంటే వెనక నుంచి ముందు నుంచి కూడా ఇద్దరు కొట్టుండాలి. కాబట్టి దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయమంటున్నాం. ఇప్పుడు 24 అవర్స్ కాదండి, 36 అవర్స్ అయింది. మొన్న 11 o'clockకి ఆయన పడిపోయాడు, నిన్న పొద్దున్న వరకు చూడలేదు. ఇప్పుడు వరకు నిన్న రాత్రి గట్టిగా అది మేము మాట్లాడితే ఆ స్పాట్ చుట్టూ కంచేశారు, అంతకుముందు కూడా అది వేయలేదు.
అక్కడ కూడా కొన్ని కర్రలు దొరికినాయి, అనుమానాస్పదంగా దొరికినాయి అంటారు.
ఇంకా అనదర్ థింగ్ ఏంటంటే మేము గవర్నమెంట్ మీద అనుమానాలు అన్నాయి మాకు ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఈవేళ గవర్నమెంట్ ఛానల్స్ అయినటువంటి ఆంధ్రజ్యోతి కానీ,
అనుకూలమైన మీడియా
ప్రభుత్వ ఛానళ్ళు అండి, ప్రభుత్వ ఛానళ్ళు అయిన ఆంధ్రజ్యోతి కానీ, TV5 కానీ, ఈనాడు కానీ ఈ పరిసర ప్రాంతాల్లో లేవండి. మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి సాక్షి కూడా కనపడలేదు. ఏమంటే TV9 వాళ్ళు నా దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్నారు కాబట్టి TV9 వచ్చారు, తక్కిన అన్ని టీవీలు వచ్చినాయి. అనదర్ ఇంకో థింగ్ ఏంటంటే మొన్న ఒక పంచాయతీ రాజులో ఒక సెక్యులర్ రిలీజ్ అయిందండి. ఆ సెక్యులర్ బట్టి రాష్ట్రంలో ఎన్ని చర్చిలు ఉన్నాయి, మీ మండలంలో మండలాధికారికి రాస్తున్న ఏంటంటే మీ మండలంలో ఎన్ని చర్చిలు ఉన్నాయి, ఆ చర్చిలన్నిటికీ మీకు అప్రూవల్ ఉందా, ఎంతమంది అప్రూవల్ ఉందా, ప్లాన్ అప్రూవల్ ఉందా లేదా, ఆ చర్చికి పర్మిషన్ ఉందా, అన్ని డీటెయిల్స్ పంపమని రాశారు పవన్ కళ్యాణ్. అంత అవసరం ఏముందండి? ఎప్పటి నుంచో నడుస్తున్న చర్చిలు, బ్రిటిష్ కాలం నుంచో ఉన్న చర్చిలు,
ఈ మధ్యన సనాతన ధర్మం గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు కదా సార్.
అది ఆ చర్చిలు అన్నీ దానివల్ల ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ హత్యలో ఇన్వాల్వ్ అయిందా లేదంటే ఇన్వాల్వ్ అయిన వాళ్ళని రక్షిస్తుందా అన్న అనుమానం అన్నది మాకు కలుగుతుంది. తర్వాత ఇంకోటి ఏం జరిగిందండి, రఘురామకృష్ణరాజు మీకు 3 లక్షల మంది ఉన్నారు, మీకు 30,000 చర్చిలు ఎందుకు రా అని అంటే అతనికి తీసుకెళ్ళి స్పీకర్ ఇచ్చారు డిప్యూటీ. సో that ఈ కామెంట్స్ అన్నిటికీ ప్రభుత్వం నుంచి వచ్చిన ఈ కామెంట్స్ దృష్ట్యా, ప్రభుత్వం ఈ కామెంట్స్ని ఖండించకపోవడం దృష్ట్యా, ప్రభుత్వం ఏమన్నా మతలబ్. ఇప్పుడు ఎస్పీ గారితో మాట్లాడాను, అన్నీ బాగా జరుగుతాయండి అంటే నాకు నమ్మకం ఉందండి పోలీస్ మీద, బట్ మీ మీద ఒత్తిడి రానంత వరకే. ఒత్తిడి వచ్చిందంటే కేసులు తారుమారైపోతాయి. గవర్నమెంట్కి ఏం చెప్తే అది రాస్తారు. నిష్పక్షపాతంగా ఒకవేళ నిష్పక్షపాతంగా జరగలేదు అన్న తెలిసిన మరుసటి క్షణం ఇక్కడ అగ్నిగోళం అయిపోతుంది, అగ్నిగుండం అయిపోతుంది. అది మటుకు చెప్తున్నాను. మీరు కానీ ఇక్కడ రాజమండ్రి హాస్పిటల్లో మీరు న్యాయం చేయడానికి ప్రయత్నించండి, ధర్మం చేయడానికి ప్రయత్నించండి. డాక్టర్స్ చెప్తున్నాను, సరైన పోస్ట్ మార్టం చేయించండి, మాకు నిజమేంటో తెలియాలి. ఏ మాత్రం తేడా వచ్చినా మటుకు ఊరుకునే ప్రసక్తే లేదు.
ఇది జరిగి ఈ మధ్యనే పోస్ట్ ఇంకోటి బీజేపీ పేరు మీద ఇంకొక పోస్ట్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. నెక్స్ట్ నువ్వేరా అంటూ పాస్టర్ అజయ్ని కూడా టార్గెట్ చేశారు.
ఇంకో ఆయన ఎవరో ఇచ్చారు రాత్రి, ఆయన వచ్చి చెప్పారు నాకు. అంటే ఇది కావాలని కొంతమంది రెచ్చగొట్టడానికి పెట్టచ్చు, కొంతమంది ఈయన్ని కూడా అటువంటి వచ్చినాయి అని చెప్పవచ్చు. ఇప్పుడు అన్నీ మనం పట్టించుకోలేం. ఇప్పుడు రెచ్చగొట్టే ప్రతి వాక్యం ప్రతి వాళ్ళ మీద మనం చెప్పలేం. కొన్ని కొన్ని ఎటకారంగా పెట్టచ్చు, కొన్ని ఏదో సాధించాము అనుకున్నది వాళ్ళకి సంబంధం లేకపోయినా పెట్టచ్చు. కాబట్టి ఇది ఏ రకంగా జరుగుతుందో చూసిన తర్వాత అప్పుడు దాని మీద ప్రయత్నం అన్న దాని మీద ఉంటుంది.
ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఎవరు పెద్దలు కానీ ఎవరు కూడా స్పందించకపోవడం కారణం ఏంటంటే, అదేవిధంగా చాలా మంది పాస్టర్లు ఆరోపిస్తారు.
అంటే ఇప్పుడు క్రైస్తవ సమాజం లేదంటే ముఖ్యంగా దళితులు అనేటప్పటికల్లా ఒక చులకన భావం అండి. ఇంత జరుగుతూ ఉన్న మెయిన్ పేపర్స్ కానీ మెయిన్ ఛానల్స్ కూడా రాలేదంటే వాళ్ళకి చాలా చులకన భావం. మనల్ని వాడుకున్నానికే ప్రయత్నం చేస్తారు, ఓట్లుగా చేసి యంత్రాలే మనం. ఏదో పదవులు వచ్చేటప్పటికి మళ్ళీ ఏమి ఇవ్వరు. అదే ఇక్కడ మళ్ళీ ఒకసారి పునరావృతం అంతే.
ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు సార్ ఫైనల్గా?
నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి వెంటనే బయట పెట్టాలి ఏం జరిగిందో. జరగకపోతే మటుకు చాలా తీవ్రమైన పరిస్థితులు ఏర్పడతాయి.